Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Sir, ఇప్పుడు చాలామంది వరీ అయ్యేది వెయిట్ లాస్.
రైట్.
వెయిట్ ఎలా అయినా తగ్గాలి అని చాలామంది డైట్స్ అవన్నీ ఫాలో అవుతూ ఉంటారు. అలాగే సార్, ఎక్సర్సైజ్లో కూడా అసలు వెయిట్ లాస్ అవ్వాలంటే ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, అదే యోగాసనాలు వేయాలంటే ఎలాంటి ఆసనాలు వేయాలి, ఇవన్నీ ఎప్పుడు క్వశ్చన్ మార్కే సార్. అసలు వెయిట్ లాస్కి ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, కొంచెం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
రైట్. సో ఇది చాలా కాంప్లికేటెడ్ క్వశ్చన్ అండి.
ఓకే.
వెయిట్ లాస్ని మనం సింప్లిఫై చేద్దాం. అసలు వెయిట్ ఎందుకు వస్తుంది అని తెలుసుకుంటే దాన్ని ఎలా తగ్గించదని తెలుసుకోవచ్చు.
ఓకే.
రైట్. సో వెయిట్ ఎందుకు వస్తుంది అంటే ఏంటంటే, మనము తిన్న దానికంటే మనం ఖర్చు పెట్టేది తక్కువైంది అనుకోండి, అంటే ఇన్పుట్ ఎక్కువైపోయింది, అవుట్పుట్ తగ్గిపోయింది, అప్పుడు మనకు వెయిట్ అనేది పెరుగుతుంది.
ఎక్కువైపోయింది, తగ్గిపోయింది, వెయిట్ అనేది పెరుగుతుంది.
ఇక్కడ ఇన్పుట్ ఏంటి, అవుట్పుట్ ఏంటి? మనకు వెయిట్ అనేది లోపలికి ఎలా వస్తుంది, మనం వెయిట్ అనేది బయటకు ఎలా పంపిస్తున్నాం? మనకు లోపలికి ఎలా వస్తుంది వెయిట్? ఫుడ్ వల్ల వస్తుంది.
అవును.
బేసిక్గా హ్యూమన్ బీయింగ్కి ఫుడ్ అంటే మన ఏంటి? కార్బన్. సో మనము మన బయోకెమిస్ట్రీ తీసుకున్నప్పుడు హైడ్రోకార్బన్స్ అంటారు, కార్బోహైడ్రేట్స్ అంటారు, ప్రోటీన్స్ అంటారు, ఫ్యాట్స్ అంటారు. సో ఇవన్నీ ఏంటంటే కార్బోహైడ్రేట్, ఫ్యాట్, ప్రోటీన్ ఇవన్నీ హైడ్రోకార్బన్స్. హైడ్రోకార్బన్ అంటే ఏంటంటే ఒక కార్బన్ మాలిక్యూల్ ఉంటుంది, దాని చుట్టూ హైడ్రోజన్ మాలిక్యూల్స్ ఉంటాయన్నమాట. అదే మన ఫుడ్. సో అది ఒక కార్బోహైడ్రేట్ రూపంలో రావచ్చు, లేకపోతే ఒక ఫ్యాట్ రూపంలో రావచ్చు, ఒక ప్రోటీన్ రూపంలో రావచ్చు. ఏ రూపంలో అన్నా మన బాడీలోకి ఎంటర్ అయ్యేది ఒక కార్బోహైడ్రేటే, హైడ్రోకార్బన్నే. హైడ్రోకార్బన్ అంటే ఏంటంటే కార్బన్ మాలిక్యూల్.
ఓకే.
సో మన కార్బన్ మాలిక్యూల్స్ బాడీలోకి తీసుకుంటున్నాం. తీసుకున్న కార్బన్ మాలిక్యూల్స్ని మనం ఎనర్జీ, మన బాడీ ఎనర్జీగా మారుస్తుంది. అంటే మనం ఖర్చు పెట్టాలి, మనం ఎనర్జీ లాగా ఎక్స్పెండిచర్ చేయాలి. మనం ఎక్స్పెండ్ చేయకుండా మనం మొత్తం కార్బనే మనం డంప్ చేసుకుంటూ ఆ వచ్చిన కార్బన్ని ఎనర్జీగా మార్చకుండా ఉంటే మన కార్బన్ డిపాజిట్ అయిపోయి మన బాడీలో అదే ఫ్యాట్గా మారుతుంది అనమాట.
Okay.
That is fat. So మన బాడీలోంచి కార్బన్ అనేది ఎలా బయటికి పోతుంది? సో ఎప్పుడైతే మన మెటబాలిక్ పాత్వేస్ ఉంటాయి, సో మనకి ఏమేమి మెటబాలిక్ పాత్వేస్ ఉన్నాయి మనము, సో సింపుల్గా చెప్పాలంటే గ్లైకాలసిస్ అంటాము, లేకపోతే క్రెబ్ సైకిల్ అంటాము. సో ఇవన్నీ సైంటిఫిక్, మనము అంత డీప్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో గ్లైకాలసిస్ కానీ, క్రెబ్ సైకిల్ కానీ, లేకపోతే ఏదైనా మెటబాలిక్ పాత్వే, లేకపోతే ఫ్యాట్ లిపోలైసిస్ కానీ, లేకపోతే గ్లూకోజెనిసిస్ కానీ, గ్లూకోనియోజెనిసిస్ కానీ, ఇవన్నీ ఏంటంటే మనకు లాస్ట్కి క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ అవుతుంది అనమాట. క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ అయినప్పుడు ఏంటంటే అది కార్బన్ అనేది ఎనర్జీగా మారుతుంది. సో మనం తీసుకున్న కార్బన్ ఎనర్జీగా మారే ఫైనల్ స్టెప్ని క్రెబ్ సైకిల్ అంటామన్నమాట. సో అది ఫ్యాట్ నుంచి రావచ్చు, ఫ్యాట్ నుంచి వస్తే దాన్ని బీటా ఆక్సిడేషన్ అంటాము, కార్బోహైడ్రేట్ నుంచి వస్తే దాన్ని గ్లైకాలసిస్ అంటాము. సో గ్లైకాలసిస్ వచ్చినా లేకపోతే ఫ్యాట్ నుంచి వచ్చే లైపాలసిస్ వచ్చినా లాస్ట్కి ఈ బీటా ఆక్సిడేషన్ వల్ల వచ్చిన లాస్ట్కి ఎంటర్ అయ్యేది క్రెబ్ సైకిల్. ఈ క్రెబ్ సైకిల్ అనే ప్రాసెస్ వల్ల మనకు ఎనర్జీ వస్తుంది. అంటే కార్బన్ను క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ అయ్యి సో అది ఎనర్జీగా మారుతుంది. ఎనర్జీగా మారి మన బాడీ నుంచి ఎలా బయటికి పోతుంది? సో మనం కార్బోహైడ్రేట్ తీసుకున్నాం, ఫ్యాట్ తీసుకున్నాం, ప్రోటీన్ తీసుకున్నాం, దాన్ని క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ చేసినాం. క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ చేసే ఫైనల్ ప్రోడక్ట్స్ ఏంటంటే energy plus water plus carbon dioxide. అంటే మనం తీసుకున్న కార్బన్ మన గాలిలోంచి బయటకు వెళ్తుంది, అంటే మన రెస్పిరేటరీ సిస్టమ్ నుంచి బయటకు వెళ్తుంది. సో కార్బన్ మనం తీసుకున్నాం in the form of carbohydrate, లేకపోతే ప్రోటీన్, లేకపోతే ఫ్యాట్. ఇవన్నీ డిఫరెంట్ ప్రాసెస్ ద్వారా క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ అవుతాయి. క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ అయినప్పుడు బయటికి ఎలా వెళ్తుంది? ఎనర్జీగా మారుతుంది. అంటే నువ్వు చేసే పనులు ఎనర్జీగా మారుతుంది. ఎనర్జీగా మారి కార్బన్ డైఆక్సైడ్ రూపంలో బయటకు వెళ్తుంది, వాటర్ రూపంలో బయటకు వెళ్తుంది. వాటర్ రూపంలో త్రూ మాయిశ్చర్, మనము మన ఎక్సైల్ చేసే ఎయిర్లో కొద్దిగా మాయిశ్చర్ ఉంటుంది. అదే కాకుండా కొంచెం వాటర్ని మన అదర్ మెటబాలిక్ ప్రాసెస్ కూడా యూజ్ చేసుకుంటుంది అనమాట. సో మనం తినే కార్బోహైడ్రేట్ కానీ, ఫ్యాట్ కానీ, ప్రోటీన్ కానీ క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ అయ్యి బయటకు వచ్చేదేమో ఎనర్జీ. ఎనర్జీ అంటే మీరు చేసే పని plus carbon dioxide plus water రూపంలో బయటకు వెళ్తుంది. ఇక్కడ మీరు మెయిన్ చేయాల్సింది ఏంటంటే ఎనర్జీని ఎక్స్పెండిచర్ చేయాలి, అంటే వర్క్ చేయాలి.
వర్క్ చేయాలి.
వర్క్ అనేది ఈ పర్టికులర్ వర్క్ చేస్తేనే మీరు వెయిట్ తగ్గుతారనే లేదు.
చెప్పు.
మీరు ఏ వర్క్ అన్నా చేయండి. కొంతమంది ఏంటంటే ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేస్తే వెయిట్ తగ్గుతారంట, కొంతమంది ఎనరోబిక్ ఎక్సర్సైజ్ చేస్తే వెయిట్ తగ్గుతారంటారు, కొంతమంది స్ట్రెంగ్త్ చేస్తే వెయిట్ తగ్గుతారంటారు, కొంతమంది అది చేస్తే వెయిట్ తగ్గుతారు.
వెయిట్ తగ్గుతారు.
అవన్నీ ఫేక్.
ఓకే.
ఏదన్నా చేయండి, పని చేయండి, ఎనర్జీ ప్రొడ్యూస్ చేయండి. ఎనర్జీ ప్రొడ్యూస్ చేసినప్పుడు మీ కార్బోహైడ్రేట్ని, ఫ్యాట్ని, తర్వాత ప్రోటీన్ని క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ చేయండి. క్రెబ్ సైకిల్లోకి వచ్చే ప్రోడక్ట్స్ ఎనర్జీ మీరు యూజ్ చేస్తారు. తర్వాత కార్బన్ డైఆక్సైడ్ వాటర్ రూపంలో మీ వెయిట్ అనేది మీ లోపలికి వచ్చిన కార్బన్ అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఏ ఎక్సర్సైజ్ అయినా చేయండి, ఏ పనైనా చేయండి, పని చేయండి.
యా.
పని చేస్తే సన్నబడతారు, అంతే. దీంట్లో ఏ పని చేస్తే ఎక్కువ సన్నబడతారు అనేది మెయిన్. సో మనము డిఫరెంట్ అడాప్టేషన్స్ తెలుసుకున్నాం. సో ఫస్ట్ అంటే జనాలు మీరు దీని ముందు వీడియో చూడండి, ముందు వీడియోలో అడాప్టేషన్స్ గురించి ఉంటుంది. దాని తర్వాత ఈ వీడియోకి వస్తే ఏది బెస్ట్ ఎక్సర్సైజ్ అని తెలుస్తుంది. ఫస్ట్ స్కిల్ అనుకున్నాం, తర్వాత స్ట్రెంగ్త్ ఎక్సర్సైజ్ అని అనుకున్నాం, పవర్ అనుకున్నాం, తర్వాత స్పీడ్ అనుకున్నాం, తర్వాత మస్కులర్ ఎండ్యూరెన్స్ అనుకున్నాం, తర్వాత long duration endurance, mid duration endurance, short duration endurance. మనకు మోస్ట్లీ ఎక్కువ వర్క్ జరిగేది అంటే మీరు ఎక్కువ రెస్పిరేషన్ తీసుకునేది ఏ వర్క్లో మీరు ఎక్కువ రెస్పిరేషన్ తీసుకుంటారు? ఫస్ట్ మీరు మస్కులర్ ఎండ్యూరెన్స్, మీరు రెగ్యులర్గా పుషప్స్ చేస్తున్నారు అనుకోండి, మీరు వర్క్ ఎక్కువ చేసినట్లు, రైట్?
ఓకే.
అందుకే మీకు ఆయాసం వచ్చింది. సో మీ ఆయాసం అంటే బ్రెత్లెస్నెస్ వచ్చింది, మీరు ఎక్కువ ఆక్సిజన్ తీసుకుంటారు, ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేస్తారు, ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ రూపంలో మీ ఫ్యాట్ని బయటికి పంపిస్తారు. మ్యాక్సిమం ఎక్కడ ఉంటుంది అంటే muscular endurance, short duration, mid duration ఎండ్యూరెన్స్లో ఎక్కువ వర్క్ ఉంటుందన్నమాట. సో ఈ రెండు అడాప్టేషన్స్ కనుక మీరు కాన్సన్ట్రేట్ చేస్తే మీరు వెయిట్ తగ్గే ఛాన్స్ చాలా ఎక్కువగా, అంటే ఫాస్ట్గా వెయిట్ తగ్గుతారు. అంటే weight loss is maximum at these two adaptations. వేరే అడాప్టేషన్స్లో కూడా అవుతుంది, is maximum at these two.
ఎక్కువ.
ఒకటి మస్కులర్ ఎండ్యూరెన్స్, ఒకటి mid duration endurance. Short duration ఎండ్యూరెన్స్లో కూడా జరుగుతుంది. సో లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్లో కూడా నెక్స్ట్ స్టేజ్ అనమాట. ఫస్ట్ మ్యాక్సిమం ఎక్కడ లాస్ ఉంటుందంటే ఫస్ట్ మనం అన్నిట్లో అన్ని అడాప్టేషన్స్లో తీసుకుంటే మిడ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ ఎక్సర్సైజెస్లో ఫ్యాట్ లాస్ అనేది మ్యాక్సిమం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మస్కులర్ ఎండ్యూరెన్స్ సెకండ్స్, థర్డ్ వచ్చి లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్, ఫోర్త్ వచ్చి షార్ట్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్. దీని తర్వాత స్ట్రెంగ్త్ కానీ పవర్ కానీ ఇట్లా అన్ని ఎండ్యూరెన్స్లో ఫ్యాట్ లాస్ అనేది maximum at these endurance. And this is the list. First ఇది చేస్తే ఎక్కువ లాస్ ఉంటుంది. సో బేసిక్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ ఎక్సర్సైజ్ అయితే మీరు ఎక్కువ బ్రీతింగ్ తీసుకుంటారో, ఎక్కువసేపు బ్రీతింగ్ తీసుకుంటారో, ఈ బ్రీత్ ద్వారా మీ కార్బన్ని బయటికి పంపిస్తారో that is maximum weight loss అనమాట. ఇక్కడ ఇంకోటి చాలామంది చేసే ప్రాబ్లం ఏంటంటే ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటారు, ఎనోరోబిక్ ఎక్సర్సైజ్.
అవును అవును
కొంతమంది ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేస్తే బాగా వెయిట్ లాస్ అవుతుంది అంటారు, కొంతమంది ఎనోరోబిక్ చేస్తే weight loss.
ఎరో ఎనోరోబిక్ అంటారు. అవును అవును Okay.
This is also false. So ఏదన్నా మీకు ఫ్యాట్ బర్న్ అవుతుంది అంటే ప్యూర్లీ ఏరోబిక్ అది. సో ఆక్సిజన్ ఉంటేనే ఫ్యాట్ బర్న్ అవుతుంది, రైట్? అక్కడ కూడా మీరు బర్న్ చేస్తూనే ఉన్నారు, వెయిట్ తగ్గుతారు.
అవును.
ఎనోరోబిక్ ఎక్సర్సైజ్, ఎనోరోబిక్ ఎక్సర్సైజెస్లో కార్బోహైడ్రేట్ బర్న్ అవుతుంది. సో అది కూడా మీ కార్బన్ బయటికి పంపిస్తున్నారు. సో ఈ కార్బోహైడ్రేట్ మెటబాలిజం కొంచెం ట్రిక్కీ అనమాట. సో అంటే anaerobic carbohydrate metabolism tricky. So fat అనేది ప్యూర్లీ ఏరోబిక్, కార్బోహైడ్రేట్ అనేది partly aerobic, partly anaerobic. So first అసలు కార్బోహైడ్రేట్ మెటబలైజ్ అవ్వాలంటే ఎనోరోబిక్ కావాలి, అంటే వితౌట్ ఆక్సిజన్ బర్న్ కావాలి. అంటే మనం దాన్ని ఏమంటాము, గ్లైకాలసిస్ అంటాము. గ్లైకాలసిస్ అనేది ఎనోరోబిక్. ఒక్కసారి గ్లైకాలసిస్ అయిపోయింది మనకు కొన్ని ప్రోడక్ట్స్ వస్తాయన్నమాట, పైరువేట్ అంటాం. ఈ పైరువేట్ని కంప్లీట్ కావాలి, ఈ కార్బోహైడ్రేట్ మెటబాలిజం కంప్లీట్ కావాలి అంటే క్రెబ్ సైకిల్లోకి ఎంటర్ కావాలి. Krebs cycle is already anaerobic, sorry aerobic.
okay.
So carbohydrate metabolize కావాలంటే మీకు ఏరోబిక్ కావాలి, ఎనరోబిక్ కావాలి, ఫ్యాట్ మెటబలైజ్ కావాలంటే ఏరోబిక్ కావాలి. సో ఫైనల్గా ఏంటంటే you need both the systems. So anaerobic కావాలి, ఏరోబిక్ కావాలి, అప్పుడే మీరు ఫ్యాట్ లాస్ అనేది ఉంటుంది. సో ఇది న్యాచురల్గా చూసుకుంటుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఏదన్నా చేయండి, వర్క్ చేయండి. వర్క్ చేస్తే అది ఎనర్జీ రూపంలో మారి ఆ ఎనర్జీలో మీలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ రూపంలో వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుంది అనమాట. సో వెయిట్ తగ్గాలంటే వర్క్ చేయాలి, అది మీకు ఇష్టం వచ్చింది.
వర్క్ చేయాలి. యాహ్!
కొంతమందికి షటిల్ ఆడేది ఇష్టమా, సో షటిల్ ఆడండి.
హ్మ్. యాహ్!
స్విమ్మింగ్ చేసేది ఇష్టమా, స్విమ్మింగ్ చేయండి. సైక్లింగ్ ఇష్టమా, సైక్లింగ్ చేయండి. థ్రెడ్మిల్ ఇష్టమా, థ్రెడ్మిల్ చేయండి. ఏ వర్క్ చేసినా వెయిట్ తగ్గుతారు.
వర్క్ చేయాలి.
ఫైనల్గా ఏంటంటే వర్క్ చేయాలి. అంటే మీ కార్బన్ని ఎక్స్పెండ్ చేస్తే మీరు వెయిట్ అనేది తగ్గుతారు.
వర్క్ చేయాలి. Wait, okay. Thank you sir.
Thanks అండి.